Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు అందరికీ ముందుగా నాగుల చవితి మీ అందరూ ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా చాలా బాగా చేసుకున్నాను. మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాగుల చవితి అనగానే గుర్తొచ్చేది అందరికీ కూడా పుట్ట. సో పుట్ట దగ్గరికి వెళ్ళాలి కదా. సో ఇంట్లో డైలీగా రొటీన్గా పూజలు అనేవి కంపల్సరీగా ఉంటాయి. ఈరోజు నాగుల చవితి కాబట్టి ఇంకొంచెం డిఫరెంట్గా ప్రసాదాలు అయితే చేసుకొని దేవుడి దగ్గర అయితే పెట్టేసిన తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అలాగే పుట్ట దగ్గరికి వెళ్ళడానికి బ్యాగ్లో అయితే అన్నీ కూడా రెడీగా పెట్టేసుకుంది అనమాట. నార్మల్గా ఏదైనా పుట్ట దగ్గరికి తీసుకొని వెళ్ళకపోతే మనకి ఇంటికి దూరంగా ఉంటాం కాబట్టి అక్కడ అవైలబుల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అన్నీ కూడా ముందుగానే మనం ఏ పూజ అయినా సరే రెడీగా పెట్టేసుకున్నాము అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎటువంటి టెన్షన్ ఉండదు, హ్యాపీగా పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇంకా అన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసుకొని ఇంకా పుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాము. వీళ్ళకి ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఇంకా అంతా పుట్ట కనిపిస్తూ ఉంటాయి. సో ఫైనల్గా అంతా వెతుక్కుంటూ ఒక పుట్ట దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఎవరైనా సరే వాడని పుట్ట దగ్గరికే వెళ్తారు, వాడిన పుట్టకి ఎందుకు మరి వెళ్ళరో నాకు కూడా తెలీదు. సో ఇంకా ఆల్రెడీ ఒక పుట్ట అయితే కనిపించింది కదా, సో ఆ పుట్టకి మంచిగా క్లీన్ చేసేసి పసుపు కుంకుమ ఇంకా వాళ్ళ వాళ్ళ పద్ధతిలో అయితే పూజలు చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ తెలంగాణలో కూడా ఓన్లీ మన ఆంధ్ర వాళ్ళు మాత్రమే వెళ్తూ ఉన్నారు. నార్మల్గా వాళ్ళకి కూడా ఈ నాగుల చవితి ఉండదన్నమాట. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఇంకా ఆంధ్రాలో అయితే కంపల్సరీగా అందరూ వెళ్తూ ఉంటారు. ఇంకా ఢిల్లీలో అయితే చెప్పనవసరం లేదు. ఎవరు మన వాళ్ళు ఉంటే కనుక ఎక్కడైనా సరే మన పద్ధతులను అయితే పాటిస్తూ ఉంటారనమాట. అది ఆంధ్ర అవని, తెలంగాణ అవని, అది ఢిల్లీ అవని, ఎక్కడైనా సరే మన వాళ్ళు ఉన్నారు అంటే ఖచ్చితంగా మనకు ఆ పూజ ఉంది అంటే ఎలా అయినా మనం చేసేస్తూ ఉంటాము. సో ఫైనల్గా మేమైతే ఫస్ట్ టైము మా అమ్మ వాళ్ళతో కలిసి మళ్ళీ పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి నాగుల చవితి అనేది హైదరాబాద్లో చేసుకుంటామని అస్సలు అనుకోలేదు. సో ఇంకా అలా చేసిన తర్వాత హారతి అంతా ఇచ్చేసి ఫైనల్గా పూజ అయితే మాది కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అవుతుందో లేదో కానీ నార్మల్గా మా పిల్లలైతే క్రాకర్స్ కాల్చడంలో చాలా బిజీగా ఉంటారు. ఎందుకంటే ప్రతి దీపావళికి మనం క్రాకర్స్ ఎక్కువ తెచ్చుకుంటాం కదా, సో అందులో కొన్ని క్రాకర్స్ అనేవి డైలీ కూడా కాల్స్తూ ఉంటారు. ఆ దివాళీకి వచ్చిన ఫైవ్ డేస్కి నాగుల చవితి వస్తుందన్నమాట. సో ఇంకా అందుకోసమని చెప్పి ప్రతిరోజు నైట్ కాల్చి ఇంకా దీపావళి నాగుల చవితి నైట్కి అయితే అంతా ఎండ్ చేసేస్తారనమాట. సో ఇంకా ఫైనల్గా ఇక్కడ పుట్ట దగ్గర అయితే క్రాకర్స్ కాల్చడం ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ కాబట్టి కొన్ని అయినా సరే కాల్చాలి. సో అందుకోసమని చెప్పేసి మేము కొన్ని క్రాకర్స్ని అయితే ఇక్కడ కాలుస్తూ ఉన్నాము.
క్రాకర్స్ అయితే అంత మంచిది కాదు అని చెప్పేసి అనుకుంటాం, కానీ అసలు ఎంజాయ్ చేయాలంటే ఇలాంటి దీపావళి రావాల్సిందే. ఇంకా మేము కూడా చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ మా అమ్మ వాళ్ళతో ఈ విధంగా నాగుల చవితి చేసుకున్నామంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరూ ఫ్యామిలీస్తో ఉండి చక్కగా చేసుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళు హైదరాబాద్లో ఉండడం వల్ల ఈ కొం కొంతమందే కాబట్టి ఇంకా ఈ విధంగా అయితే అడ్జస్ట్ అయిపోవాలి. అదే మా ఇంటి దగ్గర ఉంటే ఇంకా అందరూ ఆంధ్ర వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి అక్కడ ఇంకా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఎక్కడున్నది అక్కడే కాబట్టి సో ఇంకా మా అమ్మ వాళ్ళతో అయితే ఈ విధంగా సింపుల్గా నా పుట్ట దగ్గర అయితే పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఈ విధంగా క్రాకర్స్ అంతా కాల్ చేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతామన్నమాట. ఇక్కడ కూడా క్లైమేట్ ఒకసారి బాగుంటుంది, ఒకసారి సడన్గా చేంజ్ అయిపోతుంది అనమాట. సో ఇంకా మా అమ్మ అయితే అని చెప్పేసి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. ఇంకా అస్సలు మా తన్వీస్ అయితే మా అమ్మని వదలనే వదలడు, అలా అంత ప్రేమగా ఉంటాడనమాట. సో ఫైనల్గా వచ్చిన తర్వాత ఇంకా బట్టలు అంతా కూడా వాష్ చేసేస్తుంది మా అమ్మ. ఆల్రెడీ మేము టూ డేస్ నుంచి తిరిగి వచ్చేసాం కాబట్టి ఇంకెక్కడ వాషింగ్ మిషన్స్లో వేయకుండా మా అమ్మ దగ్గరికి జాగ్రత్తగా తీసుకొచ్చేసాం అనమాట. సో ఇంకా బయట అయితే వర్షం పడుతూ ఉంది, ఇంకా ఈ బట్టలు ఎలా అయితే ఏంటి అనేది మా అమ్మ టెన్షను. సో ఇంకా అలా మా వాళ్ళు అయితే మా మా అన్నయ్యతో కలిసి బయటకైతే వెళ్ళారు, కొన్ని స్నాక్స్ తెచ్చుకుందాం అని చెప్పేసి. మా రిషికి అయితే పిజ్జా ఇలాంటి బర్గర్లు ఇలాంటివి అంటే చాలా ఇష్టం. ఎప్పుడు ఏదో ఒకటి తినాలి చేయాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట దానికి. ఇలాంటి బయట ఫాస్ట్ ఫుడ్ అయితే మేము ఎక్కువ తినిపించము. బట్ తినిపించిన రోజైతే అసలు ఏదైనా కావాలి అనుకుంది అంటే ఖచ్చితంగా దానికి ఇవ్వాల్సిందే. ఇంకా ఫైనల్గా ఇంకా పిజ్జా అడిగారని చెప్పేసి ఇంకా పిజ్జా అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా నాగుల చవితి కదా, సో నాగుల చవితికి మా అమ్మ ఏం స్పెషల్స్ చేసిందా అని చెప్పేసి ఒకసారి కిచెన్లోకి వెళ్తే పెసరపప్పు అలాగే బెల్లం మినప్పప్పు అనమాట, చాలా బాగుంటుంది. అది తోపకి కాంబినేషన్గా చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ నాగుల చవితి రోజు కంపల్సరీ చేస్తారు. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా చికెన్ ఇలాంటివి కూడా వండుకొని తింటూ ఉంటారు అనమాట. బట్ ఈరోజు డే అలాంటిది కాదు కాబట్టి సో ఇంకా మేమైతే ఈ విధంగా తింటూ ఉన్నాము.
టైంలో అసలు ఫుల్ కోల్డ్ కఫ్తో అయితే ఉన్నాను. కానీ ఫ్రిడ్జ్లో చాక్లెట్స్ కనిపించిన తర్వాత కోల్డ్ కఫ్ ఇలాంటివన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. ఇంకా సిల్క్ చూసిన తర్వాత ఆగుతాను తినేసి. ఇంకా ఈవినింగ్ టైంలో మా హస్బెండ్ అయితే పిల్లల్ని ఆడిపించడంలో బిజీ అయిపోయాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా పిల్లలతో అయితే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఎవ్వరు ఏ పిల్లలు వచ్చినా కూడా ఒకే విధంగా చూసుకొని చాలా బాగా ఆడిపించడంలో అయితే మా ఆయన ఫస్ట్ ఉంటాడు. చక్కగా ఇంకా మా అమ్మ అయితే వేడి వేడి వడలేస్తుంది ఈవినింగ్ టైంలో.
ఇంకా పిల్లలు అయితే వడలు తింటున్నారు కదా, మా అమ్మకి కూడా వడలు ఇవన్నీ వేయడం అయిపోతే ఇంకా దీపాలు అయితే పెడుతుంది అన్నమాట. బయట వ్యూ అయితే చాలా బాగుంది ఈవినింగ్ టైంలో. ఇంకా అలా ఈవినింగ్ దీపాలు పెట్టేసిన తర్వాత ఉన్న క్రాకర్స్ అన్నీ కూడా ఈ రోజుతో ఫినిష్ చేసేయాలి కాబట్టి సో ఇంకా ఫైనల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట.
వచ్చి వచ్చి అమ్మ.
చుంచుపడి పెట్టినా ఒకటి బాగలేదు.
సో చూసారు కదా, చాలా సింపుల్గా అలాగే చాలా ఇయర్స్ తర్వాత మా అమ్మ వాళ్ళతో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా బాగా అనిపించింది. సో ఫైనల్గా ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.